విష్ణు సహస్రనామము 43వ శ్లోకము. రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరః శక్తిమతాం శ్రేష్ఠః ధర్మో ధర్మ విదుత్తమః. ఓం రామాయ నమః. ప్రతిరూపమునందు రమించున్నది, దేనిని ధ్యానించగా యోగులందరూ రమించెదరో అది రామ అనబడుచున్నది. రమంతే యోగినః అస్మిన్ ఇతి రామః అని శృతివాక్యము. మరియు శుద్ధ చైతన్యముగు బ్రహ్మానందమును యోగి పుంగవులు నిత్యం అనుభవించుచు రమించుటచే రామ అను నామము విష్ణువు కలిగినది. పద్మపురాణము రమంతే యోగునోనంతే నిత్యానందే చిదాత్మని అని రమించు తత్వమును వర్ణించుచున్నది. అపురూపమైన సౌందర్యము కలిగి మనోహర రూపము గల వాడగుటచే రామ అని విష్ణువు పిలువబడుచున్నాడు. రామునకు నమస్కారము. ఓం విరామాయ నమః. జీవులు విశ్రాంతి తీసుకొను ఆశ్రమం అని అర్థము. పరమాత్మను పొందిన పిమ్మట అనగా మోక్షము లభించిన పిమ్మట తిరిగి జన్మించుట జరగదు. మోక్షస్థితియే విరామ అనబడుచున్నది. విరాముడైన విష్ణువుకు నమస్కారం. ఓం విరజాయ నమః. రజోగుణముచే మానసిక అలజడులు లేనివాడు. జ్ఞానేంద్రియముల బాహ్య దృష్టి చేత మనసు నిత్యము అలజడులచే కొట్టబడుచున్నది. పరమాత్మ శుద్ధ సత్వస్వరూపముగా నుండుటచే విరజాయుడని చెప్పబడుచున్నాడు. విరజాయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం మార్గాయ నమః. విష్ణు సాయుజ్యమునందుటకు మార్గము తెలుపు వాడగుటచే విష్ణువు మార్గాయుడని చెప్పబడుచున్నాడు. నారాయణ ధ్యానము తప్ప అన్య మార్గము లేదు. మార్గాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నేయాయ నమః. తోడుగా నుండి మార్గదర్శకుడై మోక్షము మార్గమునందు నడిపించు తీసుకు వెడలు వాడగుటచే సగుణ బ్రహ్మయగు విష్ణువు నేమాయుడని తెలియబడుచున్నాడు. నారాయణుని శరణుజొచ్చిన కానీ భక్తులు తమ సాధన సంపత్తులను సంయోగపరిచి ధ్యానమందు నిమగ్నులు కాలేరు. ధ్యానమందు నిమగ్నులైన భక్తులు పరమోత్కృష్టమైన పరమాత్మ స్థితిని పొందగలుగుటయే నారాయణుడు నేయాయుడు. నేయాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నయాయ నమః. నాయకత్వం వహించి ముందుకు తీసుకెళ్ళువాడని అర్థము. శ్రద్ధాసక్తులు కలిగిన భక్తులు నెమ్మదిగా మమకారములు త్రెంచుకొని ఉన్నతమైన దానిపై మనసు లగ్నము చేసి ఆత్మబలము పెంపొందించుకొందురు. ఈ ఆత్మబలము వలన తమంతట తాముగా ముందుకు నాయకుని వలె పోవుదురు. పరమాత్మ అనుగ్రహంచే భక్తులకు ఆత్మబలము కలిగించి నాయకత్వం వహించుట వలన విష్ణువు నయాయుడని భావించబడుచున్నాడు. నయాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం అనయాయ నమః. భక్తులకు నాయకత్వం వహించు పరమాత్మ వేరే నాయకుని అవసరము లేదు. అంతటా వ్యాపించి అన్ని జీవులకు నాయకత్వం వహించి తీసుకొని పో పరమాత్మకు మరొక నాయకుడి సహాయము అనవసరము. అందుచేత విష్ణువు అనాయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం వీరాయ నమః.
మహావీరుడు, శక్తి సంపన్నుడైన పరమాత్మ రాక్షసులను నిత్యము భయహేతువు వీరుడగు విష్ణువుకు నమస్కారము. ఓం శక్తిమతాం శ్రేష్టాయ నమః. శక్తి సంపన్నులైన వారందరిలోకి శ్రేష్ఠుడు పరమాత్మ. శక్తిమంతులను మూడు విధములుగా విభజించవచ్చును. వీరు జ్ఞాన, ఇచ్ఛ, క్రియాశక్తి సంపన్నులు. ఈ మూడు శక్తులు పరమాత్మచే బుద్ధి, మనస్సు, ఇంద్రియముల ద్వారా వ్యక్తమగుచున్నవి. అందుచే పరమాత్మ అన్ని శక్తుల కంటే శ్రేష్టమైన వాడని తెలియబడుచున్నాడు. ఓం ధర్మాయ నమః. ప్రతి వస్తువు యొక్క సహజమైన గుణము ధర్మమని చెప్పబడుచున్నది. సూర్యునికి వెలుగు, అగ్నికి వేడి సహజ గుణములు, ధర్మములు. అదేవిధంగా మానవులకు ఆత్మధర్మమే సహజము. పరమాత్మ స్వరూపము సహజ ధర్మమగుచున్నది కాబట్టి విష్ణువు ధర్మాయుడు. ధర్మాయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం ధర్మ విదుత్తమాయ నమః. ఆత్మానుభవం పొందిన వారందరిలోకి ఉత్తముడని అర్థము. సత్యమును తెలియ వారందరూ పరమాత్మ నెరుగుదురు. పరమాత్మయే సత్యము. పరమాత్మ ఎరుగని సత్యము ఇతరులు ఎవరూ తెలియలేరు. ఈ కారణము చేత పరమాత్మ ధర్మ విదుత్తముడని వర్ణించబడుచున్నాడు. ధర్మ విదుత్తముడైన పరమాత్మ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.